చెప్తూ ట్వంటీ ట్వంటీ ఫోర్కి welcome చెప్తూ ఒక చిన్న సేవింగ్ ఛాలెంజ్ మీకు నేను షేర్ చేస్తానండి. అది రెండు రకాల మెథడ్లో అయితే నేను వీడియోని అయితే షేర్ చేస్తాను. స్వీట్ అండ్ షార్ట్గా చిన్న చిన్న సేవింగ్ ఛాలెంజెస్ మనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేసామంటే, ఎందుకంటే ఇయర్ ఎండింగ్కి వచ్చింది. సో ఇప్పటి నుంచి మనం ప్లాన్ చేసుకున్నాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఎల్లుంటిలో స్టార్ట్ చేశారనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ సంక్రాంతికంతా మనం నేనైతే ఒక ట్వంటీ వన్ డేస్లోనే మనం అనుకున్న టార్గెట్ అమౌంట్ని ఎలా at least starting twenty five rupees సేవింగ్తో start చేసి మనం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మన న్యూ ఇయర్ రెజల్యూషన్లో భాగంగా వన్ మంత్లో at least twenty twenty one డేస్లో మనం ఒక గోల్డ్ కాయిన్ కానీ వన్ గ్రామ్ గోల్డ్ వర్త్ ఉండేటువంటి ఏదో ఒక ఐటెం, వన్ గ్రామ్ గోల్డ్ కమ్మలు కానీ, లేదంటే ఉంగరం కానీ, లేదా ఒక కాయిన్ కానీ, కాసు కానీ మనం కొనుక్కునేందుకు twenty twenty three good bye చెప్తూ ట్వంటీ ట్వంటీ ఫోర్కి welcome చెప్తూ ఒక చిన్న సేవింగ్ ఛాలెంజ్ మీకు నేను షేర్ చేస్తానండి. అది రెండు రకాల మెథడ్లో అయితే నేను వీడియోని అయితే షేర్ చేస్తాను. స్వీట్ అండ్ షార్ట్గా చిన్న చిన్న సేవింగ్ ఛాలెంజెస్ మనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేసామంటే, ఎందుకంటే ఇయర్ ఎండింగ్కి వచ్చింది. సో ఇప్పటి నుంచి మనం ప్లాన్ చేసుకున్నాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఎల్లుంటిలో స్టార్ట్ చేశారనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ సంక్రాంతికంతా మనం నేనైతే ఒక ట్వంటీ వన్ డేస్లోనే మనం అనుకున్న టార్గెట్ అమౌంట్ని ఎలా at least starting twenty five rupees సేవింగ్తో start చేసి మనం అనుకున్న టార్గెట్ని ఎలా రీచ్ అవ్వచ్చు. ఇది అందరికీ వెసులుబాటు ఉంటుంది, లేదా అందరికీ ఉండదన్ను. కానీ ఇప్పుడు వచ్చేది సంక్రాంతి కదా, ఖచ్చితంగా మనం బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే వన్ గ్రామ్ గోల్డ్ని అయితే మనం ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు అంటాను నేను. ఎందుకంటే అన్నీ కొంటానే ఉంటాం అనమాట. ప్రొవిజన్స్ దగ్గర నుంచి, పిండి వంటల దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, కొత్త అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బట్టలు పెట్టడం దగ్గర నుంచి, సో చాలా చాలా ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు పెట్టేటువంటి టైం కాబట్టి this is the right time అంటాను మనము గోల్డ్ సేవ్ చేయడానికి. సో మనం పెట్టేటువంటి ఖర్చుల్లో నుంచి ఫిల్టర్ చేసి, అంటే వేస్ట్ ఖర్చులు ఏం పోతున్నాయి, ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కడ పడుతున్నాము, అది పనికొచ్చే ఖర్చా, పనికి రాని ఖర్చా, ఎందులో ఎక్కువ బడ్జెట్ పెడుతున్నాం, దాంట్లో ఆచి తూచి మనం ఖర్చు పెట్టి దాంట్లో మనం మిగిలి పెట్టినటువంటి అమౌంట్తో ఈ చిన్న బడ్జెట్ ప్లాన్, సేవింగ్ ప్లాన్ అనేది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఒక గోల్ పెట్టుకున్నాము, ఒక టార్గెటింగ్ పెట్టుకున్నాము అంటే, సో మన మైండ్ ఏ వస్తువు కొనపోయినా కూడా ఓ ఇది మనకి ఇప్పుడు అవసరమా, అవసరం లేదా, ఇది వాంట్సా, ఇది నీడా అనేసి ఆలోచించి అందులో కంపల్సరీ అవసరం అంటే కొంచెం ఖర్చు తగ్గించుకొని మన బడ్జెట్ కన్నా దాంట్లో డబ్బులు మిగిలేట్టు తక్కువ బడ్జెట్లో వచ్చేటువంటి క్వాలిటీ ఉండేటువంటి ఈవెన్ బట్టల విషయానికే వస్తాను. సంక్రాంతి అంటే నాలుగైదు జతలు కొంటా ఉంటాం నయంగానే, చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అనమాట. సో అందులో బ్రాండెడ్స్ పోతూ ఉంటారు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, ఈవెన్ వెయ్యి రూపాయల నుంచి అయినా కూడా బట్టలు కొంటానే ఉంటాం అనమాట. బట్టలు తగ్గించుకోండి అన్ను, దాంట్లో కాస్ట్ తగ్గించుకొని ఎక్కడ తక్కువ కాస్ట్కి వస్తుందో ఈవెన్ బట్టల్ని మనము ఓహో అంటే ఒక పదిసార్లు వేస్తామండి. మళ్ళీ తిరిగి అయితే మనకి ఏ విధమైన వాల్యుబుల్ అమౌంట్ అయితే రిటర్న్ రాదు కదా. వన్స్ వేసేసాము అంటే ఇంకా రాదనమాట. లేదు నాకు బ్రాండెడే కావాలంటే ఒక నాలుగు కొనేటివి ఓ రెండు తగ్గించుకొని బడ్జెట్లో ప్లాన్ చేసుకుని ఆ అమౌంట్ని మిగిలి పెట్టుకున్నాము అంటే, నేనైతే వన్ గ్రామ్కే చెప్తున్నాను, మీరు ఎంత మిగిలబెట్టి ఎంత కొనగలుగుతారో మీరు కొన్నాక ఆఫ్టర్ వన్ మంత్ నేను వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటాను. ఎవరు ఇది గోల్గా తీసుకొని కొంటారో కామెంట్లో మాత్రం తిరిగి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే హెవీ ప్లానింగ్స్, హెవీ బడ్జెట్లు ఉండేటప్పుడు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అమౌంట్ అయితే మిగిలి పెట్టచ్చు. నేను కూడా సేవింగ్ ఛాలెంజ్గా తీసుకుంటున్నాను, ఏది నేను చేస్తానో అది మీకు షేర్ చేస్తాను కాబట్టి ఇక్కడ రెండు రకాల ప్లాన్స్ చెప్తున్నాను. ఇందులో ఎంత వీలైతే అంత, నేను ఒక గోల్ కోసమని ఇది ప్లాన్ చేసి అమౌంట్ చెప్తా ఉన్నాను. మీకు ఎంత వీలవుతుందో అంత సేవ్ చేసి నేను ఒక వన్ గ్రామ్కి ట్వంటీ వన్ డేస్లో ప్లాన్ చెప్పానమాట. Even more than one gram వస్తుంది. ఇప్పుడు గోల్డ్ కాస్ట్ వచ్చి ఇవాళ గోల్డ్ ప్రైజు ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉందండి. ఇది twenty two carats. Twenty four carats వచ్చి ఆరు వేల మూడు వందల చిల్లర ఉందన్నమాట. సిల్వర్ అయితే ఎయిటీ టూ అట్లుంది, ఎయిటీ వన్ ఎయిటీ టూ మధ్యలో ఉంది. సో ఇప్పుడు ఉండేటువంటి ఇవాళ ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ ఓహో అంటే మనకి నెక్స్ట్ మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ మించి పెరగదు. సో ఆల్మోస్ట్ అలా ఒక ఆరు వేలు కనుక మనం సేవ్ చేయగలిగాము అంటే తడుముకోకుండా వన్ గ్రామ్ గోల్డ్ అయితే కొనేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే విత్ తరుగు కూలీతో కూడా చెప్తున్నాను నేను. మనకి ఐదు వేల ఎనిమిది వందలే ఉంది కదా, ఐదు వేల ఎనిమిది వందల యాభై ఇంకా రెండు వందల యాభై పెరిగిన దానికి తరుగు కూలి ఆర్నమెంట్ అయినా తీసుకోవచ్చు, లేదా రింగ్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే కాయిన్ అన్నా తీసుకోవచ్చు, కాస్ అన్నా తీసుకోవచ్చు. లేదు మనం కొంచెం బడ్జెట్ మిగిలిపెట్టి ఇంకొంచెము ఇంకొక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పెట్టినామంటే గోల్డ్ కొనుక్కోవటము, లేదంటే సిల్వర్ ఆర్నమెంట్ తీసుకోవటము. మనకి సంక్రాంతికి కొంచెము భోగిలో నుంచి దీపాన్ని వెలిగించుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోవటం సెంటిమెంట్ మాకైతే. సో ఆ యొక్క భోగి దీపంలోంచి భోగి లక్ష్మిని తీసుకొచ్చుకునేందుకు వెండి దీపం లేదనుకోండి, మనం గోల్డ్ కొనంగా మిగిలిన అమౌంట్తో చిన్న వెండి దీపాన్ని ఒకటి తెచ్చుకోవచ్చండి. సో మన యొక్క గోల్ ఏంటి అంటే మనం గోల్డ్ కొనుక్కోవాలా లేదా సిల్వర్ కొనుక్కోవాలా, ఈ రెండు మెటల్స్ మనకి వాల్యూ పెరుగుతూ ఉండేటువంటి అసెట్స్ అంటాను నేను. సో మనం బట్టలు ఖర్చు పెట్టినా, గ్రోసరీస్ ఖర్చు పెట్టినా, ఇంకా పిండి వంటలు ఖర్చు పెట్టినా, పది రకాల పిండి వంటలు చేసినా ఈ పండుగతో అయిపోద్ది అనమాట. సో మళ్ళీ తిరిగి దానివల్ల గెయిన్ అయితే ఉండదు. కాకపోతే చేసుకోవాలా, వీలైతే తక్కువ క్వాంటిటీ చేసుకోండి, లేదంటే వెరైటీస్ తగ్గించుకుందాము. సో దాంట్లో అమౌంట్ ఖర్చుని మిగిలిపెట్టి ఒక వస్తువు గుర్తుగా కూడా ఉంటుందండి. మేము పలాని పండక్కి పలాని బంగారు వస్తువు కొనుక్కున్నాము, ఇలా మిగిలిపెట్టాము అంటే అదొక రకమైన హ్యాపీనెస్ కదా. సో అందుకోసమని ఒక చిన్న ప్లాన్ అయితే షేర్ చేస్తున్నాను. That twenty five రూపీస్ది అయితే ట్వంటీ వన్ డేస్లోనే ఫినిష్ అయిపోద్ది. లేదు మాకు అలా కాదు, మేము రోజుకొక రెండు వందలు మిగిలి పెట్టుకోగలుగుతాము, లేదా వారానికి ఒక పద్నాలుగు వందలు మిగిలి పెట్టుకోగలుగుతాము, నాలుగు వారాల్లో ఆరు వేలు అట్లా మేము సేవ్ చేసుకుంటాము అన్న అది మీ ఇష్టం అనమాట. నేను రెండు రకాల ప్లాన్స్ షేర్ చేస్తాను. ఏది వీలైతే అది మ్యాక్సిమం ట్రై చేసి సేవ్ చేయడానికి చూడండి. సో ఇంకా వచ్చి ప్లాన్లోకి అయితే వెళ్ళిపోదాము. Let us follow the బా.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ మంత్ అంటే మనము ట్వంటీ ట్వంటీ ఫోర్కి welcome చెప్తూ ట్వంటీ ట్వంటీ త్రీకి వీడ్కోలు చెప్తూ ఫస్ట్ మంత్ గోల్డ్ కాయిన్ కానీ వన్ గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్ కానీ ఈజీగా ఎలా కొనుక్కోవచ్చు, ఒక ఈజీ ప్లాన్ అయితే మీతో షేర్ చేస్తాను. అన్నట్టు ఇవాళ gold cost twenty two carats వచ్చి ఐదు వేల ఎనిమిది వందల యాభై ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చి ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది గోల్డ్, సిల్వర్ వచ్చి ఎయిటీ టూ రూపీస్ ఉందండి ఇవాళ ప్రైస్ వచ్చి. సో నేను ఇక్కడ రెండు ప్లాన్లు చెప్తానన్నాను, మనకి ఈజీగా అయిపోయేటువంటిది. సో ఎవరికన్నా ఎంప్లాయీస్ కావచ్చు, డైలీ వేజ్ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, వీక్లీ శాలరీ తీసేవాళ్ళు కావచ్చు, వన్ మంత్కే నేను ప్లాన్ చెప్పా. ఎందుకంటే ఎవ్రీ మంత్ మామూలుగా మనం రెగ్యులర్గా సేవింగ్స్ చేస్తూనే ఉంటాం. గోల్డ్ చిట్టు వేసుకోవడమైనా, ఆర్డీ కట్టుకోవడమైనా, మ్యూచువల్ ఫండ్స్ అయినా, రికరింగ్ డిపాజిట్స్ ఏదో ఒకటి సేవింగ్స్ చేస్తూనే ఉంటాము. కాకపోతే ఇది ఎక్స్ట్రా అంటాను నేను, ఎందుకంటే మనం సేవ్ చేసిన దానికి ఎక్స్ట్రా అమౌంట్ సేవ్ చేసి ఇలా గోల్డ్ని కొంచెం కొంచెం సేవ్ చేసి కొని పెట్టుకుంటా ఉంటే ఒక పెద్ద ఆర్నమెంట్ని అయితే మనం పర్చేజ్ చేయొచ్చు. సో దానికోసము మనం ఎలా సేవ్ చేయాలా, సో డైలీ అయితే ఇది ఒక రెగ్యులర్ ప్లానే అండి. డైలీ టూ హండ్రెడ్ రూపీస్, ఇది మనకి పెంచడం లేదు తగ్గించడం లేదనమాట. డైలీ అయితే రెండు వందల రూపాయలు, వీక్లీ అయితే పద్నాలుగు వందల రూపాయలు, మంత్లీ అయితే ఆరు వేల రూపాయలు. సో టోటల్ ఆరు వేలు. నేను ఇప్పుడు కాస్ట్ ఐదు వేల ఎనిమిది వందల యాభై చెప్పాను. ఇంకా టూ ఫిఫ్టీ జిఎస్టీ కా తరుగు కూలీ ఏమన్నా వేసుకొని ఒకవేళ గోల్డ్ పెరిగినా కూడా ఇంతకు మించి పెరగదు కాబట్టి వన్ గ్రామ్ గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఇది ఒక మెథడ్, ఇది వన్ మంత్కి చెప్పాను. లేదు నాకు కొంచెం తొందరగా కావాలా, ట్వంటీ ఫైవ్ రూపీస్ సేవింగ్తో స్టార్ట్ చేసాము. ట్వంటీ వన్ డేస్ లోపల నేను ఆరు వేల చిల్లర సేవ్ చేస్తాము. అది ఎలా సేవ్ చేస్తాము అంటే నేను ఏడు రోజులు వేసానండి. అంటే ఏడు రోజుల లెక్కన నాలుగు వార మూడు వారాలే వేసాను, నాలుగు కూడా కాదు, మూడు వారాలకి సేవ్ చేసా. అంటే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్, నెక్స్ట్ డేకి ఇంకో ట్వంటీ ఫైవ్ కలిపి ఫిఫ్టీ, దానికో ట్వంటీ ఫైవ్ కలిపి సెవెంటీ ఫైవ్, దానికి ట్వంటీ ఫైవ్ కలిపితే hundred, next one twenty five, one fifty, one seventy five. First వీకే మనకి ఏడు వందలు సేవ్ అయింది. స్టిల్ ఇవాళ మంత్ ఎండింగ్లో మనం స్టార్ట్ చేసినా కూడా ఒక వారానికి ఏడు వందలు. నెక్స్ట్ వీక్ వచ్చే లోపల మళ్ళీ ట్వంటీ ఫైవ్ కలుపుకున్నాం అనమాట. Two hundred, two twenty five, two fifty, two seventy five, three hundred, three twenty five, three fifty. Second week వచ్చే లోపల నైన్టీన్ ట్వంటీ ఫైవ్. సో మనకి సెకండ్ వీక్కి ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై ఐదు రూపాయలు తక్కువ రెండు వేలు దాకా వస్తుంది. సో థర్డ్ వీక్ వచ్చే లోపల వారానికి ఇది కొంచెం హ్యూజ్ అమౌంట్ అని అంటానండి. నాన్నకి దాదాపు మూడు వందల యాభై రూపాయలు రోజుకైతే పెద్ద కష్టం కాదు, కానీ ఇది కొంచెం ఎక్కువ అమౌంటే. కాకపోతే మనకి ఫెస్టివల్ సీజన్, ఫెస్టివ్ మూడ్లో ఉంటాము, అమౌంట్ ఖచ్చితంగా ఎక్కువ ఖర్చు పెడతాం, ఎక్కువ ఖర్చులోంచి ఎక్కువ సేవ్ చేయొచ్చు. కాబట్టి ఈ యొక్క వీక్ మాత్రం కొంచెం హెవీగానే ఇస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ఈ వీక్లోనే మూడు వేల ఏడు వందల రూపాయలు సేవ్ చేస్తాం అనమాట. ఆల్మోస్ట్ ఆల్ నాలుగు వేలు దాకా. ఇది దాపు దాపు గోల్డ్ వరకు అయితే మనకి ముక్కాలు గ్రామ్ దాకా గోల్డే వస్తుంది. సో ప్యూర్గా కనుక అయితే. సో ఈ వీక్లో ఇంత అమౌంట్ మేము సేవ్ చేయలేము అనుకున్నారా, ఇదే విధంగా ఇంకొక వీక్ పెంచేసుకొని టూ థౌజండ్ టూ థౌజండ్ లెక్కన సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, ఇలా two hundred, two twenty five, two fifty, two seventy five, three hundred, three twenty five, three fifty ఉంది కదా. సేమ్ ఇదే మెథడ్ని ఇంకొక రెండు వారాలు కనుక సేవ్ చేస్తే మనకి ఈ అమౌంట్ వచ్చేస్తుంది అనమాట. సో మీ ఇష్టం, మేము ట్వంటీ వన్ డేస్కే మేము టార్గెట్ని రీచ్ అవుతాము, మాకు ఈ అమౌంట్ ఓకే పర్వాలేదు అనుకున్నారంటే ఇలా చేయండి. మీ దగ్గర ఇలా ఫిగర్ వేసేసుకుని ఏ రోజు ఏ అమౌంట్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఐదు వందలు ఉంది రోజు, ఐదు వందల దగ్గర టిక్ చేసేసుకోండి, ఇంకా ఐదు వందలు మీరు సేవ్ చేయక్కర్లేదు కదా. అట్లా యాభై రూపాయలు ఉంది, యాభై రూపాయల దగ్గర టిక్ చేసుకోండి, రెండు వందల యాభై ఉంది, రెండు వందల యాభై దగ్గర టిక్ చేసుకోండి. మనకి ఈ యొక్క ట్వంటీ వన్ డేస్లో ఏ రోజు ఎంత అమౌంట్ మిగులుతుందో అంత టిక్ చేసుకొని అమౌంట్ని ఒక హుండీ లెక్కన పెట్టుకొని హుండీలో సేవ్ చేసేసుకుంటే మనకు ఓవరాల్గా టోటల్ అమౌంట్ వచ్చి ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు. సో దాదాపు మనకి ఎనభై రెండు రూపాయలు సిల్వర్ అన్నారు కదా. సో మనకి ఇక్కడ ఇప్పుడు కాస్ట్ అంటే ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది. సో దానికి ఒక హండ్రెడ్ రూపీస్ కలిపిన ఈవెన్ కాసు కాయిన్ తీసుకుంటే ఐదు వేల తొమ్మిది వందల యాభై అవుతుంది. దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు దాకా ఉంది. సో మనకి ఎనభై రూపాయల లెక్కన ఐదు గ్రాముల వెండి అయితే వస్తుంది. వెండి సిల్వర్ కాయిన్ కానీ, లేదు ఇంకొక ఐదు వందలు వేసుకున్నామంటే పది గ్రాముల్లో చిన్న భరణులు కానీ చిన్న దీపాలు కానీ వస్తాయండి. టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్లో సిల్వర్ దీపాలు కూడా వస్తాయి. వీలైతే ఇంకొక వీడియో మీకు షేర్ చేయడానికి చూస్తాను, సిల్వర్ దీపాలు ఎంతెంత వెయిట్లో ఉన్నాయి అన్నది కూడా. నా గోల్డ్ సేవింగ్స్ కానీ, గోల్డ్ షాపింగ్స్ కానీ, gold related videos number of ఉన్నాయండి. నా ఛానల్లో ఒక లుక్ అయితే వేసేసింది, యూజ్ అవుతాయి మీకు. యూస్ఫుల్ అంటే మాత్రం లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఈ మనం న్యూ ఇయర్కి welcome చెప్తా ఇలా గనక మనం గోల్డ్ని సేవ్ చేయటం మొదలు పెట్టాము అంటే, మంత్లీ ఒక కాయిన్ లెక్కను సేవ్ చేసాము అంటే సంవత్సరం తిరిగే కొంది ట్వెల్వ్ గ్రామ్స్ అయితే మనం సేవ్ చేయొచ్చండి. ట్వంటీ ఫైవ్ రూపీస్ సేవింగ్స్ కొంచెం మేము హ్యూజ్ అమౌంట్ సేవ్ చేయగలుగుతాము అంటే నెలలో ఇరవై ఒక్క రోజే సేవ్ చేస్తాం. రిమైనింగ్ టెన్ డేస్ మనం హ్యాపీగా ప్రశాంతంగా అసలు సేవింగ్ అన్న మాటే మర్చిపోయి కూడా ఉండొచ్చు అనమాట. లేదు మాకు అలా కాదు, మేము నెల రోజులు సేవ్ చేస్తాము అంటే ఈ యొక్క సెకండ్ది ఒక టూ వీక్స్ ఎక్స్టెన్షన్ చేసుకొని మొత్తం నెల రోజులు సేవ్ చేసుకోవచ్చండి. లేదు మాకు అంత అమౌంట్ వద్దు, కొంచెం తక్కువే కావాలన్నా కూడా ఫస్ట్ స్కీమ్ని కూడా ఫాలో అవుతా. నాలుగు వారాలకి ఇరవై రెండు వేల ఎనిమిది వందల లెక్కన మనం సేవ్ చేసి దాన్ని చిట్టు వేసుకోవడము, లేదంటే రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి గోల్డ్ కాయిన్స్ కాసు లేదంటే గోల్డ్ ఐటమ్స్ పర్చేజ్ చేసుకుంటా మనం గోల్డ్ని అయితే పెంచుకోవచ్చండి. అస్సలు జీరో నుంచి మేము ఏ గోల్డ్ కొనలేదు, మేము ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసాము, మాకు అసలు గోల్డే లేదు, మా బిడ్డలు గోల్డ్ కొనాలని ఆలోచన ఉండేవాళ్ళు ఇలా సింపుల్గా చిన్న చిన్న మెథడ్స్, మనకి ఎక్స్ట్రా ఖర్చులు ఎప్పుడెప్పుడు అవుతాయో, లేదంటే న్యూ ఇయర్ ప్లాన్ చేసుకోవటము, లేదంటే సంక్రాంతికను, నెక్స్ట్ అక్షయ తృతీయకను, వరలక్ష్మి వ్రతమను, పుట్టినరోజులకను, ఇట్లాంటి డేస్ని మనం వన్ ఇయర్ ముందే ప్లాన్ చేసుకొని ఏ విధంగా ఏదో ఒక సేవింగ్లో మనం అమౌంట్ దాచుకుంటా వస్తే మనకు నచ్చిన వాళ్ళకి నచ్చిన గిఫ్ట్ ఐటమ్ అయితే గోల్డ్ ఐటమ్ కానీ సిల్వర్ ఐటమ్ కానీ మనం ప్రజెంట్ చేయొచ్చండి. ఈ మెథడ్స్లో మీకు ఏది యూజ్ అవుతుందన్నా కూడా కామెంట్లో తెలియజేయండి. ఇంకేదైనా సేవింగ్ ఛాలెంజెస్ ఉంటే మాత్రం మీరు కామెంట్ చేసినా, లేదంటే ఇంకేదైనా షాపింగ్స్ ఉన్నా నేను షేర్ చేస్తానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.